అధిక వడ్డీ పేరుతో ఆశ చూపి దాదాపు కొన్ని కోట్ల మేర అమాయక ప్రజల వద్ద నుండి ఏజెంట్ల ద్వారా వసూలు చేసి మోసం చేసిన నిందితులను అరెస్టు చేసినట్లు నల్గొండ జిల్లా ఎస్పీ తెలిపారు. అధిక వడ్డీ వ్యాపారస్తుల పట్ల నల్గొండ జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ కోరారు. విలేకరుల సమావేశంలో నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ నేరస్తులపైన నమోదైన కేసుల వివరాలు తెలియజేశారు. అధిక వడ్డీ పేరుతో ఆశ చూపి దాదాపు కొన్ని కోట్ల మేర అమాయక ప్రజల వద్ద నుండి ఏజెంట్ల ద్వారా వసూలు చేసి మోసం చేసిన నిందితులను అరెస్టు చేసినట్లు నల్గొండ జిల్లా పోలీసులు తెలిపారు. అధిక వడ్డీ వ్యాపారస్తుల పట్ల నల్గొండ జిల్లా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ కోరారు. విలేకరుల సమావేశంలో నల్గొండ జిల్లా ఎస్పీ మాట్లాడుతూ నేరస్తులపై నమోదైన కేసుల వివరాల్ని తెలుపుతూ, పలుగుతండ వద్దిపట్ల గ్రామానికి చెందిన రమావత్ మధు నాయక్ పదవ తరగతి డిఏవి మోడల్ స్కూల్ పుట్టంగండిలో కరోనా టైంలో పాస్ అయి చదువు అబ్బక ఇంటర్మీడియట్లో చదువు ఆపినాడు. తర్వాత ఫెర్టిలైజర్ షాప్లో డిస్ట్రిబ్యూటర్గా వ్యవసాయానికి సంబంధించిన కొత్త కొత్త మందులను నల్గొండ జిల్లా వివిధ మండలాలకు మార్కెటింగ్ గురించి తిరిగేవాడు. ఆ క్రమంలో చాలామంది వ్యక్తులు పరిచయం అయ్యారు. ఇతని స్వంత గ్రామంలో అన్న వరసైనటువంటి బాలాజీ నాయక్ అధిక వడ్డీలు ఇస్తుండేవాడు. మొదటలో అతడి దగ్గర ఏజెంట్గా పనిచేసి తర్వాత నేనే కంపెనీ పెట్టి డబ్బులు ఎందుకు వసూలు చేయకూడదు అని మధు, అతని బావలు భరత్ బాబు, రమేష్లు నిర్ణయించుకున్నారు. ఎలాగో మనమందరం ఆర్థికంగా వెనుకబడి ఉన్నాము. మనం ఆర్థికంగా స్థిరపడాలంటే నీవు కూడా బాలాజీ కంటే అధిక వడ్డీ ఇస్తానని చెప్పి మా కంపెనీలో పెట్టుబడులు పెట్టించి మీ డబ్బులను రెట్టింపు చేస్తామని, నెల నెల అధిక మొత్తంలో వడ్డీలు ఇప్పిస్తామని మాయమాటలు చెప్పి అమాయక ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసి ఇక్కడి నుంచి పారిపోదామని చెప్పినాడు. దానికి పథకం ప్రకారం మధు జిఎన్ఐ గోకులనందన్ ఇన్ఫ్రా అనే కంపెనీ మరియు జహీరాబాద్ దగ్గర వెంచర్లు ఉన్నాయని, అదేవిధంగా హైదరాబాద్లో పబ్బులు, స్పా సెంటర్లు, కర్నూలు దగ్గర సిమెంట్ ఫ్యాక్టరీ ఉందని డాక్యుమెంట్స్ ప్రజలకు చూపించి బాలాజీ కంటే అధికంగా నెలకు పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయల వడ్డీ ఇస్తామని ఆకర్షితమైన మాటలు చెప్పి డబ్బులు వసూలు చేయడం మొదలుపెట్టారు. దీనికి గాను కొంతమంది ఏజెంట్లను నియమించుకొని ఇలా వచ్చిన డబ్బులతో అతని బావల ఆదేశాల మేరకు ఆస్తులను కొనడం ప్రారంభించారు. ఇంకా అధిక డబ్బులు వసూలు చేసే ఉద్దేశంతో నెలకు పది రూపాయల వడ్డీ ఇస్తామని జనాలను నమ్మించి కోట్లలో డబ్బులు వసూలు చేసి వడ్డీ మాత్రమే ఇచ్చి బాధితుల వద్ద ఉన్న ప్రామిసరీ నోట్లు వెనకాల వడ్డీ ఇచ్చినట్లు వ్రాసి పాత ప్రామిసరీ నోటు తీసుకుని కొత్త ప్రామిసరీ నోటు అదే అసలు అమౌంట్కి వ్రాసి ఇచ్చేవాడు. అలా ఇచ్చిన కోట్ల డబ్బులతో పబ్ అండ్ బార్ మరియు స్పా సెంటర్ కోసం సుమారు రెండు పాయింట్ ఐదు కోట్లు ఆన్లైన్ ద్వారా, బయట రాష్ట్రాలలో ఐపీఎల్ బెట్టింగ్ ద్వారా నలభై లక్షలు, స్టాక్ మార్కెట్లో ఇన్స్టాడే ట్రేడింగ్ చేసి అరవై లక్షలు పెట్టుబడి పెట్టి నష్టపోయాడు. గత కొన్ని నెలలుగా బాధితులకు అసలు వడ్డీ డబ్బులు ఇవ్వలేకపోయేసరికి బాధితులు మధుపై ఒత్తిడి చేయడం ప్రారంభించారు. ఇన్ని డబ్బులు ఇవ్వలేక మధు బాధితుల నుండి తప్పించుకొని పారిపోయాడు. ఇట్టి విషయం పైన అక్టోబర్ మొదటి వారంలో బాధితుల ఫిర్యాదు మేరకు telangana డిపాజిటర్ యాక్ట్ మరియు చీటింగ్ కేసులు నమోదు చేసి నిందితుల్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగింది. ఇట్టి కేసులు అడిషనల్ ఎస్పీ ఆధ్వర్యంలో విచారణ జరుగుతుంది. నేరస్తులని పోలీస్ కస్టడీకి తీసుకొని తదుపరి విచారణ చేయడం జరుగుతుందని తెలిపారు.
స్టార్ట్ చేద్దామా?
వెనకకి రండి అబ్బా, వెనకకి రండి. శంకర్ వెనకకి రా. ఏ శంకర్.
తొమ్మిది బండ్లు ముగ్గురేనా?
పలుగుతండకు సంబంధించి బాలాజీ నాయక్ అనే పర్సన్ని మనం అరెస్ట్ చేసిన తర్వాత ఇతనికి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్, అంటే జనాలకి అధిక రేట్ అధిక రేట్ల మీద వడ్డీ ఇస్తున్నామని చెప్పేసి జనాల దగ్గర నుంచి మనీ కలెక్ట్ చేసుకొని ఆ మనీ అంతా కూడా మళ్ళీ ఓన్లీ వడ్డీ కట్టడానికి వాడుకొని ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్లు చేయకుండా జనాల్ని మోసం చేసిన క్రమంలో మనము లాస్ట్ వీక్ నాలుగు కేసులు కట్టడం జరిగింది. దాని తర్వాత అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఏఎస్పీ దేవరకొండ, ఇంకా ముగ్గురు మూడు సిఐ మల్లెపల్లి, నాంపల్లి, డిండి సిఐ గారి వీళ్ళ టీమ్స్తో చేసి ఈ నెట్వర్క్ ఇంకా ఎంతవరకు వెళ్తున్నది, ఎంతమంది బాధితులు ఉన్నారు, ఎంతమంది ఏజెంట్లు ఉన్నారు, ఇవన్నీ కూడా వర్కౌట్ చేయడం జరిగింది. ఆ రోజు మనము ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత, ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత ఆ రోజు నుంచి ఇప్పటి వరకు సుమారు మూడు వందల మంది బాధితులు మనకి పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ డాక్యుమెంట్స్ అన్ని కూడా మనకి సబ్మిట్ చేయడం జరిగింది. అయితే అదే క్రమంలో అదే ఊరికి చెందిన మధు అనే పర్సన్ని, రమావత్ మధు అనే పర్సన్ని మనము ఇవాళ పట్టుకొని రిమాండ్ చేయడం జరిగింది. ఇతను కూడా బాలాజీ నాయక్ ఏ విధంగా బిజినెస్ చేసినాడో అతని దగ్గర నేర్చుకొని, అతని దగ్గర ఫస్ట్ ఏజెంట్గా పనిచేసి తర్వాత నేనే సొంతంగా నడుపుతానని చెప్పేసి ఆయన దగ్గర నుంచి మళ్ళీ సపరేట్ అయిపోయి ఇతను కూడా బాలాజీ నాయక్ ఎంత మనీ చేసినాడో అంతవరకు ఇతను కూడా సేమ్ అంత అమౌంట్ జనాల నుంచి కలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇతనికి ముగ్గురు బావాలు, వీళ్ళు బినామీలుగా యాక్ట్ చేసుకుంటూ వీళ్ళ పేరు మీద ప్రాపర్టీస్ అవన్నీ కొనడం జరిగింది. ఇతను కొంతవరకు మనీ తీసుకొని రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడము, లేకపోతే హైదరాబాద్లో ఒక పబ్ అంటే ఒక బార్ అండ్ పబ్ మీద ఇన్వెస్ట్ చేసినాడు, రెండు స్పా సెంటర్లు నడిపినాడు, అదేవిధంగా ఒక సిమెంట్ ఫ్యాక్టరీ కొన్నాడు అని చెప్పేసి ప్రిలిమినరీగా మనకి ఇన్వెస్టిగేషన్లో తెలుస్తున్నది. దానికి సంబంధించి మనం డాక్యుమెంట్స్ కూడా మనము సీజ్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా కొన్ని రియల్ ఎస్టేట్ వెంచర్స్ కూడా చేసినాడు అని చెప్తున్నాడు. అది కూడా మనం డాక్యుమెంట్స్ అన్ని కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ అబ్బాయి కూడా టెన్త్ ఫెయిల్ అయిన తర్వాత ఏదో ఒక కంపెనీలో డిస్ట్రిబ్యూటర్గా పనిచేసి, మళ్ళీ అక్కడ నుంచి బాలాజీ నాయక్ దగ్గర ఏజెంట్గా పనిచేసి సొంతంగా ఈ విధంగా జనాల నుంచి డబ్బులు తీసుకొని మోసం చేయడం జరిగింది. సిమిలర్ మోడల్స్ ఆపరాండిలో సుమారు పది నుంచి ఇరవై శాతం, అంటే ఇతను ఇతను ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ రూపీస్ ప్రామిస్ చేసినారు చాలా మంది. అది లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేయకపోయేసరికి ఆ ఇంట్రెస్ట్ కట్టలేక ఇప్పుడు చాలా వరకు అబ్స్కాండింగ్ ఉండేది, అతను మనం పట్టుకున్నాము. అదేవిధంగా ఇవాళ మిగతా బాలాజీ నాయక్ సంబంధించిన బినామీలు ప్లస్ వాళ్ళ ఏజెంట్స్ ని కూడా మనము ఇవాళ రిమాండ్ చేయడం జరుగుతున్నది. ఇందులో మనము ఇప్పుడు మధుతో మధుతో పాటు మధు వాళ్ళ బావలు భరత్, బాబు అండ్ రమేష్ వీళ్ళని కూడా రిమాండ్ చేస్తున్నాము. అదే మళ్ళీ బాలాజీ నాయక్ కేసు సంబంధించి రమావత్ రవీందర్, జవహర్ లాల్ వాళ్ళ ఫాదర్, నరేష్, రామ్ ప్రసాద్ అండ్ గణేష్ వీళ్ళందరినీ కూడా మనము రిమాండ్ చేస్తున్నాము. అయితే మా తరపు నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ప్రత్యేక బృందాలు పెట్టి మనం ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. అయినా కూడా కొన్ని సూచనలు ఒకసారి మళ్ళీ జనాలకి చెప్పాలనుకుంటున్నాము. ఒకటి, మీరు ఎక్కడైనా సరే అందరూ కూడా చాలా కష్టపడి పగలనగా రాత్రనగా కష్టపడి డబ్బులు సంపాదిస్తున్నారు. సంపాదించిన తర్వాత ఈ మనీ అనేది మీరు ఎక్కడ పెడుతున్నారు అని కూడా చాలా జాగ్రత్తగా చూసి ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఎట్ ఎనీ పాయింట్ ఎక్కడైనా కూడా రిజిస్టర్డ్ ఫర్మ్స్ అంటే సెబీ రిజిస్టర్డ్ ఫర్మ్స్ అన్న ఇన్వెస్ట్మెంట్లలో చాలా వరకు ఆన్లైన్లో కూడా ఇట్లాంటి ఫ్రాడ్స్ జరుగుతున్నాయి, ఫిజికల్గా కూడా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. ఇది ఫిజికల్ కేసు అంటే మాకు తెలిసిన వాళ్ళు కదా, ఎక్కడ పోతారు కదా అని చెప్పేసి ఒకటే ప్రాపర్టీని చూపించి వంద మంది దగ్గర తీసుకొని వెళ్ళి ఈ ప్రాపర్టీ నాది, ఏదైనా ఈ ప్రాపర్టీ మీకు ఇస్తా అని చెప్పేసి మోసం చేయడం జరిగింది. ఇప్పుడు బాలాజీ నాయక్ కేసులో కూడా ఒక వైన్ షాప్ తీసుకెళ్ళి ఆ వంద మందికి ఆ వైన్ షాప్ నాదే, ఏదైనా ఉంటే ఈ వైన్ షాప్ మీకు ఇస్తా అని చెప్తుంది. కానీ ఆ వైన్ షాప్ వాల్యూ ఎంత ఉంటుందో తెలియదు, కానీ ఆ వంద మంది దగ్గర మాత్రం చాలా వరకు మనీ అనేది కలెక్ట్ చేయడం జరిగింది. సో మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఒక రిక్వెస్ట్, ఎక్కడైనా కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మాత్రం ప్లీజ్ రిజిస్టర్డ్ ఫర్మ్లో చేయండి. జనాలు అధిక వడ్డీ ఇస్తా అని చెప్పేసి చెప్తే మాత్రం అది కంపల్సరీ, అది ఎక్కడ కూడా లోకంలో ఎవరు కూడా పది శాతం పదిహేను శాతం కూడా సంపాదించి ఇవ్వలేరండి. సో అట్లాంటి వాటికి ఎక్కడ కూడా మోసపోవద్దు మీరు. అదేవిధంగా ఒకటి లాస్ట్ వీక్ కూడా ఒక కాల్ జైలు నుంచి మాట్లాడిన ఫోన్ కాల్ ఒకటి ఒకటి వైరల్ అయింది. అది జైలు నుంచి వాళ్ళకి వారానికి రెండు సార్లు ఫోన్ ఇవ్వడం జరుగుతుంది. అది అక్కడ నుంచే రికార్డ్ అయింది. అక్కడ జైలు నుంచి మాట్లాడి వాళ్ళు అవతల వాళ్ళ పర్సన్ తీసుకొని రికార్డ్ చేసి పంపించడం జరుగుతుంది. దీంతో పాటు నిన్న కూడా ఇంకొకటి ఏదో ఒక మెసేజ్ ఒకటి వైరల్ అయింది, అధిక వడ్డీ, అధిక డబ్బులు, చాలా వరకు డబ్బులు పోలీసు వాళ్ళు సీజ్ చేసినారు, ఎస్పీ ఆఫీస్కి వచ్చి తీసుకొని వెళ్ళండి అని చెప్పేసి. ఇట్లాంటి రూమర్స్ కూడా ఎక్కడ బిలీవ్ చేయకండి. ఏదున్నా కూడా మనము పోలీస్ స్టేషన్లో అందరి ముందు కూడా మనము ఓపెన్ గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో. సో ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ప్రాపర్టీ వాల్యూస్ ఎక్కడ ఉన్నాయి, ప్రాపర్టీస్ ఎక్కడ ఉన్నాయి, ఇంకెక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసినారు అని అట్లాంటివి తెలిస్తే కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్కి తప్పనిసరిగా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. Definitely we will seize these assets. So finally I would only request one thing, ఎక్కడ కూడా మీరు ఇట్లాంటి ఫ్రాడ్స్ కి మోసపోకుండా అధిక వడ్డీలు ఇస్తారని చెప్పేసి మీరు ఆ కన్ఫ్యూజ్ కాకుండా అందరూ కూడా ప్రాపర్ గా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you అని చెప్తున్నారు. సో అవన్నీ కూడా మన తదుపరి ఇన్వెస్టిగేషన్ లో ఎక్కడ పోయినాయి అని చెప్పేసి మన ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత తెలుస్తుంది. యాజ్ పర్ his confession మన డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది.
ఆయన చెప్పిన మాట ప్రకారం ఈ పెట్టుబడి ఈ రాష్ట్రంలో
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా బాలాజీ నాయక్ గారి బాలాజీ నాయక్ విక్టిమ్స్ ఎంతమంది మనకు తెలియదు. వన్ వీక్ లో మనకి మూడు వందల ఇరవై మంది విక్టిమ్స్ వస్తే మనం మెల్లిమెల్లిగా మనకి ఆ ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతున్నదో, ఎంతమంది ఫ్రాడ్ తెలుస్తుంటుంది. ఇది కూడా అంతే అదే విధంగా వెళ్తుంది.
ఈయన
పది మంది వచ్చినారు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత I think we are expecting lot of people. వాళ్ళ ఏజెంట్ మధు మధు లాస్ట్ ఇయర్ వాళ్ళు విడిపోయి మధు సపరేట్ గా చేశారు.
వాళ్ళు.